యాత్ర పూర్తి చేసుకుని అక్కడి నుంచి మన రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చే విధంగా వివిధ పారిశ్రామికవేత్తల్ని ఒప్పించి ఈరోజు తిరిగి వచ్చిన రోజు ఇది చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో, సంక్షేమ రంగం, అదేవిధంగా వ్యవసాయ రంగం, అదేవిధంగా పారిశ్రామిక రంగం, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళటానికి అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ ఏ ఆరేడు నెలల కాలంలోనే లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయి. ఏదో పేపర్ మీద రాసుకుంటాం కాకుండా వచ్చి మన ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకుంటాం. ఆ వచ్చిన వాళ్ళు ఏదో ఆషామాషి వ్యక్తులు కాదు, ప్రపంచ దిగ్గజ సంస్థలు గూగుల్ కానివ్వండి, అదేవిధంగా రిలయన్స్ కానివ్వండి, అదేవిధంగా టాటా కన్సల్టెన్సీ సర్వీస్ కానివ్వండి, అదేవిధంగా గ్రీన్కో కానివ్వండి, ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి ముందుకొచ్చి అగ్రిమెంట్ చేయటమే కాకుండా భూములు కూడా సేకరించడం మొదలుపెట్టినని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా వ్యవసాయ రంగంలో గత ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ముందు చూపు లేనితనంతో, అనుభవ రాహిత్యంతో దేశానికి రాష్ట్రానికి కావాల్సిన ముఖ్యమైన ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా నిర్లక్ష్యం చేసి కొన్ని కారణాలైతే వినటానికి ఎంత దిగజారుడుగా ఉంటాయంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు కాబట్టి ఆ ప్రాజెక్టులు పక్కన పెట్టేయండి. ఉదాహరణకి ఈస్ట్ మన ఏలూరు డిస్ట్రిక్ట్లో చింతలపూడి ప్రాజెక్ట్ అనే ప్రాజెక్టు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ప్రారంభించి దాదాపు నాలుగు వేల కోట్లు పైబడి ఖర్చు పెట్టేశారు. ఇదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారనే ఉద్దేశంతో ఒక్క పది కోట్లు కూడా తర్వాత ఖర్చు పెట్టలే. ఐదు సంవత్సరాల్లో తుప్పు పట్టిపోయే విధంగా అయిపోయింది. కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, కొన్ని లక్షల మందికి త్రాగునీరు. సో అటువంటి కాకుండా ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ ఇంతకుముందు నిధులు ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం, అది ఇది అని చెప్పి చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు పదిహేను వేల కోట్లు ఈ ఆరు నెలల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి నిధులు వచ్చినాయి. వాళ్ళు విధ్వంసం చేసేస్తే ఆ విధ్వంసాన్ని అధిగమించడం కోసం మరి అన్ని సాంకేతికంగా అన్ని పర్మిషన్ తీసుకుని ప్రారంభించి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా, ఇరవై ఏడు అనుకుంటాను నాకు తెలిసి, సబ్జెక్టు కరెక్షన్ ఇరవై ఎనిమిదికి కానీ అది పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి మనం చేస్తాం. దాంతోపాటు అనేక చింతలపూడి లాంటి ప్రాజెక్టులు కానివ్వండి, వంశధార లాంటి ప్రాజెక్టులు కానివ్వండి, వీటన్నిటిని కూడా ప్రారంభిస్తానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా ఈ హౌసింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి పేదవాడికి కూడా ఇల్లు అందించాలనే లక్ష్యంతో మరి లగ ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాకు సూచించారు, ఈ ఐదు సంవత్సరాల కాలంలో అర్హత ఉన్న ఏ పేదవాడు కూడా ఇల్లు లేదు అని అనకూడదు అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పి చెప్పారు. అందుకనే మరి ఈ ఇళ్ల నిర్మాణంలో ఉన్న సమస్యలు కానివ్వండి, అదేవిధంగా కొత్తగా ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహకారం కావాలనే విషయం మీద చర్చించి తగు చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పేసి మనం చేస్తాం. ఏదైతే గత ప్రభుత్వం ఎస్సీలకి ఎస్టీలకి డబ్బులు ఎగ్గొట్టిందో, రద్దు చేసిందో వాటిని మళ్ళీ శాంక్షన్ చేసి ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా గవర్నమెంట్ ఇచ్చే ఈ పిఎంఏవైలో యూనిట్ కాస్ట్ కాకుండా అదనంగా కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నామని చెప్పేసి కూడా మనం చేస్తాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏదైతే ముప్పై ఐదు వేలు మాత్రమే ఎస్హెచ్జి గ్రూపులకి లోన్లుగా ఇచ్చారో దాన్ని లక్ష రూపాయల వరకు కూడా తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఇంకా కొత్త ఇటీవల క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ఏంటంటే రూరల్లో మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచనతో state level committee, district level committee వేసి ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి కూడా మరి చర్యలు మన ఏదైతే ముప్పై ఐదు వేలు మాత్రమే ఎస్హెచ్జి గ్రూపులకి లోన్లుగా ఇచ్చారో దాన్ని లక్ష రూపాయల వరకు కూడా తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఇంకా కొత్త ఇటీవల క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ఏంటంటే రూరల్లో మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచనతో state level committee, district level committee వేసి ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి కూడా మరి చర్యలు మన తీర్మానం ఆమోదించారని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. త్వరలో ఆ భూ ఇళ్ల స్థలాలు కూడా ఇస్తామని చెప్పేసి మనం చేస్తూ మరి ఈ జిల్లాలో రెండు వందల ఇరవై ఐదు లేఅవుట్లో ముప్పై తొమ్మిది వేల ఇల్లు శాంక్షన్ చేస్తే దాంట్లో ముప్పై ఒక్క వేలు ఇల్లు ప్రారంభమైనాయి. ఈ ఇల్లు కూడా టార్గెట్స్ వారీగా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కి పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాను. మరి నర్సరావుపేటలో మన ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టడం మూలంగా ఇక్కడ గృహ నిర్మాణం బాగా జరుగుతుంది. వారికి అన్ని విధాలా సహకరించి లేఅవుట్ల అభివృద్ధి.